టైగరు నిన్నే దిగబెట్టిండు. షార్ట్ వీడియో చూసిర్రు కదా, ఇగో ఇవాళ మళ్ళీ ఇంకో ఈ బండి ఈడే దిగబెట్టిండు. ఇక రోజు మా వాడు బండ్లు దిగబెట్టే సరి ఇది దిగబడిపోతుండే కానీ ఈడ ఇంతకుముందుకు కంప చెట్లు ఈ కొర్రలు అనేది బీకిర్రు అనమాట. అందుకని వీళ్ళకు తెలవక వీళ్ళకి వచ్చి దిగబెట్టిండు. ఇక దీన్ని అయితే మనం ఎట్లా గుంజుతుంది అనేది ఫుల్ వీడియో వాచ్ చేయండి. Hey guys, welcome to new video. ఈరోజు వచ్చేసి అయితే మా బాబాయ్ బండి అయితే దిగబెట్టిండు అనమాట, john deere. ఇది అలుకుడు చేసిర్రు, మళ్ళీ ఆల్రెడీ మళ్ళీ మంచిగా మొలవలే అని చెప్పి మళ్ళీ కరియట్ చేస్తుర్రు. ఇగో ఈ బాబాయ్ ఇది అయితే ఈ మావాడు ఈయన టైగరు నిన్నే దిగబెట్టిండు.
ఈ బాబాయ్ టైగరు
షార్ట్ వీడియో చూసిర్రు కదా, ఇగో ఇవాళ మళ్ళీ ఇంకో ఈ బండి ఈడే దిగబెట్టిండు. ఇక రోజు మా వాడు బండ్లు దిగబెట్టే సరిపోతుంది. నువ్వెందుకు తోలరాదు టార్ ఎందుకు కొనుక్కోవాలా నువ్వు?
దేవడతానికి పక్కాను.
పక్కా మరి మొనగాని నువ్వే దేవాడతానికి మొనగాడు దేవడతానికి.
అట్ట కాదు, దే దిగబడటానికి తీస్తానికి మేము పక్కాను.
అది మళ్ళీ మా బాబాయ్ దేవడతానికి నేను వచ్చి రోజు తీస్తా. అది ఇట్లా ఘోరంగా దేవడ్డది. ఇప్పుడు మళ్ళీ ఇంకో బండి వచ్చింది, దాన్ని పెట్టి గుంజాలిగా. మా మహేష్ అన్న వస్తుండు.
జాగ్రత్తలు.
ఇది చూడు ఎట్లా దేవాడ్డ, మొత్తం ఫ్రంట్ టైర్ పోయింది. ఈ మెదుతలే కానీ పట్టులేదు అనమాట.
మా బాబాయ్ సీనియర్ డ్రైవరా నువ్వు? అట్లా
ఏ సీనియర్ డ్రైవర్, యాభై ఏళ్ళ ఎక్స్పీరియన్స్.
అట్లా
కాకపోతే అప్పటికి కూడా మళ్ళీ దేవడుతూనే ఉంటాడు, యాభై ఏళ్ళ ఎక్స్పీరియన్స్ అయినా కానీ.
కొంచెం మాకు ఇస్తాడు,
కొద్దిగా కొద్దిగా
మాకు కొంచెం గ్రేట్ దిగబెట్టడానికి మాకు గ్రేట్ వస్తుంది. మేము దిగ
దేవెట్టినందుకు గ్రేట్ వస్తుంది మా బాబాయ్కి. ఇది దేవాడిపోతుండే కానీ ఈడ ఇంతకుముందుకు కంప చెట్లు ఈ కొర్రలు అనేది బీకిర్రు అనమాట. అందుకని వీళ్ళకు తెలవక వీళ్ళకి వచ్చి దేవెట్టిండు. ఇక దీన్ని అయితే మనం ఎట్లా గుంజుతుంది అనేది ఫుల్ వీడియో వాచ్ చేయండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. మహేష్ అన్న రాని, మావాడు వస్తుండు. మొత్తం లోడ్ గేర్లనే గుంజుతాడు, లోడ్ గేర్ వేస్తాడు, మొత్తం ఎక్సలేటర్ పెడతాడు. ఖాతం ఇక రోడ్డు మీద అయినా అంతే, బురదలైనా అంతే మావాడు. అక్కడ చూడుర్రి, రివర్స్ సెకండ్ వేసిండు, ఎక్సలేటర్ మొత్తం దంచుడే మావాడు. కొద్దిగా రాని రాని లేపే ఉంచు.
అరే ఇంకేరా ఇంకేరా
ఎట్లా మరే ఏం చేద్దామంటారు ఇప్పుడు? చేను తెచ్చినవా?
ఉండాలి తామి, ఏం చేద్దాం?
చేను తెచ్చినవా?
ఉండద్దామి,
పడకరా,
ఏం లేకపోతే అట్రా
మొత్తం నా చెల్లె కూడా వస్తూనే ఉంది. నేను
వస్తూనే ఉంటుంది, అందరి సెల్లోకి వస్తూనే ఉంటుంది.
వాడు వెయిట్ దానికి అందరికి వచ్చడానికి.
మన తెలంగాణ మొత్తం రీచ్ కావాలి.
అంటారా దేవుడు వాళ్ళు తీయాలనా?
ఎట్లా తీయాలి ఏందనేది, మనం బండ్లు ఎట్లా ఖరాబ్ చేసుకోకుండా ఎట్లా గుంజాలనేది మనం చూపిస్తాం. వ్యవసాయం ఎట్లా చేయాలి ఏంది.
రా బాబాయ్ పదలు రా.
దేనికేద్దాం నవీన్గా? దేనికేద్దాం?
దొరికేదనా? దొరికేది
వే గొరకొద్దు,
గొరికెత్తి ఉంటుందా రా?
దొరకొద్దు.
మరి ఇచ్చుకుంది లేదా?
ఇచ్చుకేయి, ఇచ్చి మునిగినట్టుందిగా.
ఇక మునిగింది.
మునిగి
దీనికి మధ్యలోకి మధ్యలో చట్టంకి
వస్తుంది వస్తుంది మునిగినా వస్తుంది.
ఇచ్చుక ఎత్తే గట్టిగా ఉంటుంది పట్టు.
ఇస్తుంది.
దీనికి ఇచ్చుకేయచ్చు కానీ దానికి ఈ చట్టంకి ఈ మధ్యలో అది కొద్దిగా గుంజితే వెళ్తూనే ఉంటుంది, కొద్దిగా అనారగా పట్టు చేస్తే వెళ్తుంది ఏమంటే.
నారు వేస్తేనే గట్టి, కానీ గొలుసు అయితేనే గట్టి పట్టు ఉంటుంది రా.
ఇది బాగుంది కదరా.
కొడుకు రవిగాంధీ ఇది.
వస్తుంది.
నవీన్గా ఇచ్చుకేరా.
వేద్దాం ఫస్ట్ దానికి కట్టు.
ఇది
ఇప్పుడు మళ్ళీ ఏం ఒడ్లు గుంజుతావు బాబాయ్?
ఏముంటుంది పోరా. మళ్ళీ ఏం చేయాలి?
అవి మొలలు అని మళ్ళీ దున్ని మళ్ళీ చేపిస్తుండు,
మా రాముడు బాబాయికి అయితే ఎక్కడ లేని కష్టం వచ్చేయ్యారు.
కష్టం వచ్చింది ఈసారి. డ్రమ్ సీడ్లు చలికాలం కాబట్టి కొంచెం డ్రమ్ సీడ్లు అనేది మొలవట్లేవు అనమాట.
ఇయో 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 దొరికిందా దాని దానికి
గో ఇప్పుడు ఆడ ఉన్నది అది అదే అనమాట, మొలవలేదు. అటు సైడ్ గుంజింది, అది కొంచెం లైట్గా మంచిగానే ఉంది. ఇదైతే మొత్తానికే మొలవలే అని చెప్పి మళ్ళీ దున్ని చేస్తుండు.
కొరికిన కొద్ది మీదకి పోతే ఏం కాదు, కానీ గొలుసు పైకి లేచి ఉంటుంది.
ఇక మళ్ళీ వాళ్ళు కూడా వేయాలి, మళ్ళీ ఎట్లా మొలుస్తుందో ఏందో తెలియదు. ఇక ఇప్పుడు నార్లు అంటే కష్టం, నార్లు ఎక్కడ దొరకవు.
అదే అదే గురుస్తా ఇదే అదే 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 గురుసు.
కొస ఏది?
ఇక ఇదే ఇదే అది
కొస్స కొస్సది ఎలా మహేష్ అనా ఏదన్నా నువ్వు
ఓ అమ్మో, బాబాయ్ ఇచ్చుకేరాదే
పోయిందా? దొరికిందా? వస్తుంది.
రాదే గొరికై ఏమవుతుంది కానీ అది లోపలికి పోయింది.
దొరికేస్తా గుర్రు.
ఉంటుందా రా? ఉంటుందా గొర్రె?
దీనికి మా మా సెంటర్ దానికి వెయ్యి, సెంటర్ది దానికి వెయ్యి,
దీనికి చెక్క,
దీనికేరా? దీనికేస్తా
దీనికి దీనికి ఏ పట్టీలు ఉండవా?
దీనికే పట్టీలు ఉండవు.
గొరుకుంటుందా మరి?
గొర్రెకు మలకాయ కిందంగది
కిందంగా తీసి ముడేయి.
కిందంగది. ఇంకా గునుకో, పొడుగు బాగానే ఉంది.
ఇంత పొడుగు ఎందుకు?
పొడుగు నుంచి మరి ఉన్నది ఏం చేద్దాం? కొద్దిగా ముందుకు పోదాం మరి.
ముందుకే పో.
పోనీ కట్ట ఏనైతే ఏం కాదు, దాని కింద సైడ్ ఏమడి పోయి కిందికి వెయ్యి, అవతలకి వెయ్యి
పొడుగు వస్తుంది కదా ఇది.
పొడుగు ఎక్కువ ఉంది.
ఉంటే పాటు ముడేస్తానికి అందదు. మళ్ళా
బట్ ఇక అంతే. బట్ రారా ఇచ్చారా ఈ సంఘం రా.
ఇంచేది
ఇదాన్ని వస్తుందా?
దీన్ని
చైన్ పెట్టి అది
దాంట్లో పెడతాం కదా,
ఎడిపోద్ది ఇంకా.
పడుతుందా దాంట్లో?
ఏం పట్టిపోయాలి మధ్యలో పెట్టి
పట్టదు దాంట్లో పట్టదా?
మర్చిపోయింది.
మట్టి ఉంది అని మట్టి అయిపోయింది. గొలుసు గొలుసు పడుతుందా? పట్టదు అది.
ఎట్లా అంటావు మరి?
పడుతుంది. మూల కొంచాలి, మూల కొంచాలి ఇట్లా చైను.
ఫస్ట్ పెట్టుసుడు రాదురా, పెట్టుసుడు రాదురా.
ఇప్పుడు లింకు లింకు ఇట్లా క్రాస్ అయ్యానా, ఒక లింకు కాడ క్రాస్ చేసి లోపలికి వత్తు.
ఇంకో పనబెట్టు. అది గోడిగుంది ఎవరు అది గోడిగుంది అది.
గీది కూడా పెట్టత్తలేదు మా ఆవునికి అయితే. షే పెళ్ళి అయింది మళ్ళా, ఎట్లా
గొలుసు పనబెట్టలేదురా.
ఎక్కడ పోదు కానీ, ఎక్కడ పోదు కానీ ఆగురా.
పాడవుతుందో ఏం కదా.
ఎక్కడ పోదు, ఎక్కు బండి ఎక్కు నువ్వు.
ఎందుకు పోదు?
వద్దు
ఎక్కడ పోదు బండి
జాగ్రత్త అల్లంగా ఒక
ఊసిపోద్ది అది. ముడేయి ముడే
అలాగే జార రాదురా, జార జారదురా
ముడి పెట్టు, ఒక ముడి పెట్టు, ఎందుకైనా మంచిది.
ముడే ముడేలేదు ఇచ్చిన పెట్టినాడు.
ఏ అది కొసకు ముడి లింక్ ఉన్నట్టుంది.
ఉత్తైనా పెట్టినా కానీ ఎక్కరా
వీడియో వేసడే మావాడు మా గణేష్ బాయ్ అని చెప్పి.
ఎక్కరా
ఎక్కడ పోతున్నావు మరి?
పత్తి బిజినెస్ మ్యాన్ అని చెప్పు, పత్తి బిజినెస్ మ్యాన్.
దా బాబాయ్ దా, ఇప్పుడు నువ్వే తోలాలే. వాడ కూర్చుని చూడు ఆ చక్కన దిగబెట్టి
రే ఎక్కరా
ఎక్కు ఎక్కురా ఎక్కు రారా ఎక్కు రా నువ్వు ఎక్కురా
నడు. నిన్న కడ కింద
రా రే రవీన్ గా సాల్గానే ఎక్కు.
నేను ఎక్కడ ఇప్పుడు బాబాయ్ వస్తున్నాడు. ఆగు ఆగు ఒక నిమిషం ఆగు, నువ్వు ఆగు.
ఇంటికి వచ్చినావురా, వీడియో తీస్తానికి వచ్చినావురా.
ఏ ఎక్కురా
ఇప్పుడు బాబాయ్ రావాలి, దుంజాలి కానీ.
ఏ ఎక్కు,
ఆగు ఆగు, ఎందుకు తొందర పడుతున్నావు?
ఆటలాడతావారా నువ్వు, ఆట ఆడతానికి ఎక్కు ఎక్కరా రివర్స్
ఎక్కు ఏం కాదు ఎక్కువ.
గో నీ ఎల్ల తీసే బాధ్యత నాది.
నీదే
అది వెళ్తుంది, ఏడి పోదు, టెన్షన్ పడకు.
ఎక్కడ పోదు కానీ ఎక్కరా. ఈడేమో సీజన్ మా పది ఫోటోలు
రా మరే గుంజురా, గుంజుతాంటి వెళ్ళాక జీతగాళ్ళ నీకు గుంజొచ్చింది కానీ జీతగాళ్ళు వచ్చారు.
అది ఎక్కువ
ఎక్కుతున్నా ఎక్కు, ఏ ఎక్కనే ఆగు, ఏం కాదు కానీ.
ఆగిరా. ఏ నువ్వు తిందమ్మా
వెనకకే గేరు అది ముందర తిరుగుతుంది. గో మా వాళ్ళు చైన్లు కడితే గో ఇట్లుంటాయి. ఓలో ఉంటుందంటే చైను కడితే అగో గాయనే కాడ కూర్చుండు.
రారా రే.
దిగు ఇంజనాపు.
ఏ నువ్వు పని ఎక్కురా నువ్వు నీ పని అడుగుతావు నువ్వు నీ పని ఎక్కురా నువ్వు పదిరా పాదిరా నువ్వు బుర్ర బుర్ర అని చెప్తా అది రాదు అని చెప్తే
చెప్తున్నారు రారా
ఏ వెళ్తుంది, అది కూడా తీస్తాడు కానీ ఆ చైన్ చక్కగా గట్టు వెళ్తుంది అదే కానీ.
మొఖం అది మొఖం తిస్తాడు.
ఇప్పుడు నవీన్ గాడు ఎక్కితే ఒక్కడి దెబ్బకు బయటపడతాడు.
ఇట్లా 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 ఇట్లారా
వస్తా నాకు
ఉండదురా ఉండదురా అని మొత్తుకుంటే ఏమవుతుంది అది
ఇచ్చి తీయ, ఇచ్చి తీయ రాదు,
ఇచ్చే ఇచ్చే పెట్టే
చెప్తున్నాడు మావాడు గొలుసు ఉండదు అంటే వినడు.
ఇచ్చి తీయ,
అన్నది ఏం కాదు
ఈ అమ్మ ఇచ్చి తీస్తే మా
ది అది ద ఇంత పట్టుకో తీ అది
అది తీసిపెట్టు, అట కాదు మధ్యలో పెట్టి ఇక కొస్తాస్తున్నా పోనీ వెళ్ళాక గిత్తత్తుండే మూడు వందలే.
పెట్టు
నాకు ఇక చాలు. కానీ
ఇలా పెట్టు ఇలా పెట్టు
ముడి పెట్టాలి, ముడి పెట్టండి ఉండదు ఇక.
అలా పట్టదు అలా
పడతా పడతా ఒక్క నిమిషం తొందర పడకు.
అంతే ఇది ముడితే
ముడి పెట్టు.
ముడి పెట్టు, ముడి పెట్టండి ఉంటలేదు, ఉంట కదర పడుతుంది.
ఇది మూడు గుంజుకో.
సో గాయస్ మా వాళ్ళు చైన్ అయితే మంచిగా కడతలేరు అనమాట. ఇప్పుడైతే మళ్ళీ కట్టిస్తున్నాం ముళ్ళేసి. ఈ తర్వాత గుంజితే బండి ఎట్లా వెళ్తుంది అనేది చూద్దాం.
ఇక
వెళ్తుంది మ్యాక్స్ ఎమ్మటే వెళ్తుంది. ఈ చైన్లు కూడా చక్కగా కట్టొస్తారు మా వాళ్ళకు. ఇగో ఈయనైతే గ్యామ్ ఓనర్, అది లోవెల్ ఓనర్ ఈయనే.
ఇలా ఇలా ఇలా
ఈయన ఏం తోలుతాడో ఏం అర్థమవుతలేదు. ఎక్కు,
వాడు అదేంటి ఎక్కువ రారా
ఏం కాదు, ఏది ఎక్కితే ఉంది కానీ పోనీ.
ఎక్కువ తోడిస్తుండ్రు వాడు తోడుతా ఉండు తోడుతుండు పో.
ఇగో నేను లాగిచ్చినాక వదిలిపెట్టు,
ఆడు లాగిన ముందుకే తోడు.
ఇద్దరు ఒకసారి. సాయిరామ్ సాయిరామ్. వీళ్ళు గొలుసులు కట్టుడు ఏం కట్టుడో నాకు అర్థమవుతలేదు. మళ్ళా ఊసిపోయింది ఆ బండికి. ఈ అమ్మ సాయిరామ్ మహేష్ అన్న ఏందా నీ కట్టుడు, నీ కట్టుడు రానా నేను?
రారా రారా రారా, ఆడు కొడతాడట.
చే వస్తున్నా ఆగు.
కట్టు దానికి
ఇప్పుడు ఒక్క దెబ్బకి బయట పడాలా, ఊసింది అనుకో చెప్పాలి.
జరుగు, ఇది పట్టుకో, చేతుల్ని
ఏ వద్దు కానీ రా,
ఆగా ఆ నవీన్ గాడు కట్టాలి ఇప్పుడు.
లే, నీకు అర్థం కానిలే, జరుగు.
ఆగురా బుడద ముందు ఆగురా, నీకు అర్థం కానుండు.
బుడిదేమవుతుంది కానీ
మళ్ళీ గట్ట మలకలేస్తావే
వెళ్ళింది మొత్తానికైతే. ఇక మా మహేష్ అన్న ఏమైతే తిప్పలా, ఆ గొలుసులు చక్కగా పడతలేడు, ఏం పడతలేడు.
బాగా కష్టపడ్డాడు. ఇప్పుడు ఎగ్జామ్ వెళ్ళింది చూడు, చూడు కొంచెం కింద దిగురా,
గో మా మహేష్ అన్న ఎక్కంగానే వెళ్ళింది, లేకపోతే వెళ్ళకనే పోవు.
కింద దిగురా.
అది కూడా నీకు పిన్ను కథ కథ రామ కోసం చేసినావు నువ్వైతే. ఇట్లా ఉంటుంది అనమాట మనం తోలితే. ఆ గుండె చూడు ఎంత లోతుందో, అది కొర్రు వీకినది పొక్క కాబట్టి లోతు అయింది అది. ఇట్లా రివర్స్ వచ్చి తొక్కుకోవాలి. ఏమైనా ముందర ముందర ఉరికితే సందులల్లో పట్టనే పట్ట తమ్మ ఉంది, ఒరం ఉంది.
బాబాయ్ ఏమైంది?
పోనీ పోనీ ఇంటికి పోయి ఇంటికాడ చెప్పులు తీయరా దత్తప్ప ఆడ పెట్టుకో.
ఏడిగో నేను కావు పోదాం రాదు ఇక. ఏవైతే మావాడు ఏవైతే ఈ బాధలు మాకు రోజు బండి దిగబెడుతుండు. నేను ఆడ దిగబెట్టిండు, ఇవాళ ఈడ దిగబెట్టిండు.
చెప్తున్నాడు అని
చెప్తున్నాడు గోడలు దుంకుతాడు. ఈ పుంజు చిన్న పుంజు కాదు, ఇప్పటికి పెద్ద పుంజు అయింది కానీ గోడలు దుంకుతాడు ఇప్పటికి.
చెప్తున్నాడు దెబ్బలు మాట్లాడు.
దెబ్బల పాలు పడతాడు అవుతాడు, దెబ్బల పాలు అవుతాడు. కానీ ఇదన్నమాట ముచ్చట. మొత్తానికైతే బండి అయితే వెళ్ళింది. ఇక బండి ఎట్లా మంచిగా నిమ్మలంగా నిదానంగా బండి ఖరాబ్ కాకుండా తీసుకోవాలన్నమాట. ఇక ఇలాంటి వీడియో కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, love you all, bye bye. ఉంటాను.
సబ్స్క్రైబ్ చేసుకో.